ఇటీవల పార్లమెంటు సమావేశాలలో నూట ముప్పైవ సవరణ భారత రాజ్యాంగానికి చేయ తలపెట్టినటువంటి అంశం మీద ఆ యొక్క బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి అమిత్ షాకు సంబంధించినటువంటి ఈ కేసును, అంటే ట్రిపుల్ మర్డర్ కేసు, అక్కడ ఎన్కౌంటర్కు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అనబడేటువంటి కేసును సిబిఐ కోర్టు అమిత్ షా మీద విచారణ జరిపి డిసెంబర్ ముప్పై రెండు వేల పద్నాలుగున అతనిపై ఆరోపించబడినటువంటి తీవ్రమైనటువంటి ఎన్కౌంటర్ జరిగినటువంటి కేసులు ప్రజాపతి మరియు అక్కడ ఉన్నటువంటి ఇద్దరు, మొత్తం ముగ్గురు ఉన్నటువంటి ఆ యొక్క మర్డర్ కేసు నుండి విముక్తి పొందడం జరిగింది. అయితే ఇటువంటి కేసును పది సంవత్సరాలు అయిపోయినా కూడా సరైనటువంటి సాక్ష్యాధారాలు ఇటీవల కాలంలో దొరికినట్లయితే ఆ కేసును మళ్ళీ Reopen చేయవచ్చును అనబడేటువంటిది ఆ రాజ్యాంగ నిపుణులు మరియు కోర్టు అంశాలు తెలిసినటువంటి వాళ్ళు, మర్డర్ కేసు, క్రిమినల్ కేసులను విచారిస్తున్నటువంటి జడ్జిలకు కానీ అడ్వకేట్స్ కానీ ఇవన్నీ కూడా తెలుగు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనూ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి టోటల్గా ఇరవై లక్షల పదమూడు వేల ఎనభై ఒక్క అడ్వకేట్స్ ఉన్నారు భారతదేశంలో. ఇవి ఈ యొక్క అడ్వకేట్స్ సంఖ్య మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి మాత్రమే ఉన్నప్పుడు మరి ఈ యొక్క అమిత్ షా మీద ఇదివరకటి కేసును ఏ కారణాల చేత కొట్టివేయబడింది అని అంటే సిబిఐ ప్రాసిక్యూషన్ సాక్ష్యాధారాలు సరిగ్గా లేవని చెప్పడం మీదట సరి అయిన సాక్ష్యాధారాలను సేకరించి సుప్రీంకోర్టులో ఈ యొక్క అమిత్ షా మీద ఈ యొక్క ఎన్కౌంటర్ కేసును మళ్ళీ ఓపెన్ చేయించి విచారిస్తే ఇతని పదవి కూడా పోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే అతనిపై అతని యొక్క కేసును ఓ Reopen చేయడానికి ఎవరు ధైర్యం చేస్తారు, ఎవరు ముందుకు వస్తారు? వాళ్ళ ప్రాణాలకు తెగించి ఈ యొక్క న్యాయ వ్యవస్థలో కేసు వేయడం కూడా ఇది ప్రాణాలతో చెలగాటమే అన్నట్టు ఉంది. ఎందుకంటే అమిత్ షా గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు? జస్టిస్ లోయా కేసు కానీ, ఇటీవల కాలాల్లో జరుగుతున్నటువంటి దాడులు కానీ, షార్ప్ షూటర్స్ను పెట్టుకుని కానీ మరి ఎవరు ధైర్యం చేస్తారు అనబడేటువంటి అనుమానం ఉన్న దృశ్య. దేశంలో గొడ్డు అయితే పోదు, కానీ ఏనాటికైనా ఈ కేసు Reopen చేస్తే బాగుంటుందని చెప్తున్నాం, కోరుతున్నాం కూడా.